హాయ్ అండి, welcome to my YouTube channel Sreevaishnu.
నమః. శ్రీ సూర్యనారాయణ ఆదిత్యనారాయణ. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం ప్రణమామ్యహం. ఆ ఆ ఆ ఆ. ప్రియాత్మ బంధువులారా, ఏడు గుర్రాలు పూంచిన రథంపై ప్రపంచమంతా పర్యటిస్తూ ప్రపంచాన్ని పులకింపజేస్తున్నటువంటి ఆ కశ్యపుని కుమారుడైనటువంటి శ్రీ సూర్య భగవానునికి ప్రణమిల్లుతున్నాను. జై శ్రీ సూర్యనారాయణ. మారిన జీవన ప్రమాణాలు, పోటీ ప్రపంచపు ఉరుకులు పరుగులతో జీవితాలు అయినటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మనలో చాలామందిని సూర్యోదయము సూర్యాస్తమయం కూడా చూడకుండా బ్రతికేస్తున్నాం. నిజంగా ఇది చాలా బాధాకరం. ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు పెద్దలు. మరి అందము ఆరోగ్యం కోసం ప్రకృతి మనకు ప్రసాదించిన అద్భుతమైన వరం సూర్యభగవానుడు. కాబట్టి ఫ్రెండ్స్, ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో విధంగా వీలు చేసుకొని ఈ సూర్యారాధన చేయండి. ఇక అందము ఆరోగ్యము మీ సొంతమైనట్లే.